తెలంగాణ రాష్ట్ర సాధనలో కళాకారుల పాత్ర మరవలేనిదని, ఆ రోజు మీ పాట వల్లనే ప్రజల్లో చైతన్యం తీసుకురావడం జరిగిందని, ఎంతటి వారినైనా కదిలించే శక్తి ఆ కళాకారులకు మాత్రమే ఉందని నార్కల్ శాసనసభ్యులు డాక్టర్ రాజేష్ రెడ్డి అన్నారు. ఆదివారం నార్కల్ జిల్లా కేంద్రంలో ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు జానపద కళాకారుల ఆత్మీయ సత్కారం కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
నాగర్ కర్నూలు జిల్లా కళాకారుల సంఘం ఈరోజు సమ్మేళనం జరుపుకున్న సందర్భంగా ఈ యొక్క సభకు అధ్యక్షత వహిస్తున్న రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా వేదిక అలంకరించిన రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, ఇక్కడ విచ్చేసిన నాగర్ కర్నూలు జిల్లా కళాకారులకు, అన్నా తమ్ముళ్లకు, అక్కా చెల్లెళ్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మీ అందరూ నా యొక్క ప్రోగ్రామ్స్ హైదరాబాద్ నుంచి నాగర్ కర్నూలు వచ్చే వరకు ఇంత టైం అయింది కాబట్టి వేరే ప్రోగ్రామ్ నుంచి వచ్చి మీ ప్రోగ్రామ్ టైం ఇచ్చిన ఆలస్యంగా వచ్చినందుకు మీరు అందరూ నన్ను మన్నించాలని కోరుకుంటూ, ముందుగా మర్చిపోకముందు అందరూ అడిగినట్టు ఒక కల్చరల్ హాలో బిల్డింగ్ కావాలని అడిగినారు. అతి త్వరలో నాగర్ కర్నూలులో జూపల్లి కృష్ణారావుతో కల్చరల్ బిల్డింగ్ కోసం శంకుస్థాపన చేసుకోబోతుంది. మేము అనుకున్నట్టే నెల క్రితం ఒక భూమి ఐడెంటిఫై చేయడం జరిగింది. దానికి కలెక్టర్ గారు కూడా ఆ భూమిని ఐడెంటిఫై చేసి మంత్రి గారికి నిన్ననే నేను ఇది ఇవ్వడం జరిగింది. ఆ పర్మిషన్ రాగానే అతి త్వరలో శంకుస్థాపన చేసుకుంటాం. దానికి పేరే కల్చరల్ బిల్డింగ్.
ఎందుకంటే మనం ఈ రోజులో చూస్తున్నాం, ఎక్కడ చూసినా సినిమా పాటలు, సినిమా డ్యాన్సులు, సినిమా పాటలు తప్ప ఇంత మన అక్కా చెల్లెళ్ళు ఇంతకుముందు స్టేజ్ మీద ఇంత మంచి కళతో ఎంత బాగా ఆదరించి ఎంత మంచిగా డ్యాన్స్ చేసింది, దాన్ని మనం బయట చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాం. ఎంతసేపు ఆ సినిమా బాగుందా, ఈ సినిమా బాగుందా, ఆ సినిమాలో డ్యాన్స్ బాగుందా, ఆ సినిమా పాట బాగుందని మన కళను మర్చిపోతున్నాం. మన మంత్రి గారు జూపల్లి గారు కూడా ప్రతి ఒక్క స్టేజ్ లో అదే చెప్తున్నాం. మన కల్చర్, మన సంస్కృతిని మర్చిపోయి మనము ఎక్కడో ఫారెన్ లో ఎట్లా ఉంటారో అలా ఉండాలని మనము ఆలోచిస్తున్నాం తప్ప మన సంస్కృతి మర్చిపోతున్నాం, మన కల్చర్ మర్చిపోతున్నాం, మన కల్చర్ లో ఉన్న వివిధ సాంస్కృతిక జానపదం మర్చిపోతున్నాం. కాబట్టి దానికోసం అడిగిన వెంటనే కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది బిల్డింగ్ కోసం. కాబట్టి కళ, మన తెలంగాణ కళ మనం మర్చిపోకుండా మీరు వివిధ బృందాలు ఎప్పుడైనా ప్రాక్టీస్ చేయాలన్నా, లేకపోతే వివిధ గ్రామాల నుంచి వచ్చి ఆడ ఉండాలన్నా రూమ్లు, హాల్ కోసము అతి త్వరలో డిజైన్ చేసి ఆ డిజైన్ రెడీ అయిన వెంటనే మీ అధ్యక్ష వహించిన జిల్లా.